చైర్మన్గా ఉండే. ఆ తర్వాత ఆయన ఒక మూడు నాలుగేళ్లలో చనిపోయే ముందు నాకు ట్రస్ట్ చైర్మన్గా చేశారు. కాబట్టి రేపు ఏడో తేదీన ఇక్కడ ఫతే మైదాన్ పక్కకు ఉన్నటువంటి స్టాచ్యూకు తొమ్మిది తొమ్మిది గంటలకు స్టాచ్యూకు గార్లెండింగు, అదేవిధంగా ఆ రోజులలో వెంగళరావు గారు ముఖ్యమంత్రిగా సంజీవయ్య పార్కు చేయడం జరిగింది. అంత అంతిమ సంస్కారాలు అక్కడనే జరిగినాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవాళ మంత్రులు కానీ శాసనసభ్యులు కానీ బడుగు బలహీన వర్గాలకు సంబంధం అందరూ కూడా వారికి నివాళులు అర్పించాలని అయితే దామోదరం సంజీవయ్య ట్రస్ట్ చైర్మన్గా అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అదేవిధంగా ఆ ఊరికి కూడా వెళ్తున్నా. ఏది అదే రోజు సాయంత్రం నాలుగున్నరకు అక్కడ ఆయన స్టాచ్యూ పెడుతున్నా ఆయన గ్రామంలో, అక్కడ కూడా వెళ్తా. ఇక్కడ కూడా అందరు రావాలని, ఎందుకంటే మొట్టమొదటి హరిజన ముఖ్యమంత్రి యావత్ భారతదేశంలో ఫస్ట్ టైం అయింది ఆయన. ఆ తర్వాత చాలామంది అయిననుకో అది వేరు, కానీ మొట్టమొదటి వ్యక్తి ఉమ్మడి రాష్ట్రంలో దామోదరం సంజీవయ్య గుర్తింపు ఉండాలి అని గతంలో ఏది చంద్రబాబును కలిశాను, అదేవిధంగా పవన్ కళ్యాణ్ కలిసి అన్ని జిల్లాలలో పేర్లు ఉన్నాయి ఏది, కానీ సంజీవయ్య పేరు కూడా కర్నూలు జిల్లాకు పెట్టాలని ఒక రిక్వెస్ట్ పెట్టాను. అది ఏమవుతుందో చూద్దాం. కానీ తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఇక ఏది నీతి నిజాయితీ కలిగినటువంటి వ్యక్తి ఎక్కడ కూడా ఇవాళ ఒక కార్పొరేటర్ కార్పొరేషన్ చైర్మన్ కౌన్సిలర్ అయితే ఒక ఐదేళ్ల లోపల ఆస్తి సంపాదించారు. ఆయన ఇన్ని పదవులున్నా సొంత ఇల్లు లేనటువంటి ఏకైక ముఖ్యమంత్రి అంటే అది దామోదరం సంజీవయ్య. వారికి ఏది యాభై మూడవ వర్ధంతిలో అందరు రావాలని కోరుతున్నా. యాజ్ ఎ ట్రస్ట్ చైర్మన్గా తప్పనిసరిగా అందరూ వచ్చి నివాళులు అర్పించాలి. ఏది ఫతే మైదాన్ క్లబ్ పక్కకు ఉన్నటువంటి స్టాచ్యూకు గార్లెండింగ్ నైన్ థర్టీ, ఆ తర్వాత టెన్ ఓ క్లాక్ ఏది సంజీవయ్య పార్క్ నెక్లెస్ రోడ్లో ఉంది, దానికి అందరూ హాజరు కావాలని కోరుతున్నా. తప్పనిసరిగా ఈ వర్ధంతి సభకు అందరూ రావాలి, నివాళులు అర్పించాలని ప్రతి ఒక్కరిని బడుగు బలహీన వర్గాలే కాకుండా అగ్రకులాల వారు కూడా తప్పనిసరిగా దీనికి వచ్చి ఆయనకు రెస్పెక్ట్ ఇవ్వాలని కోరుతున్నా.